జై శ్రీమన్నారాయణ. మాతృదేవోభవ, పితృదేవోభవ, అస్మత్ గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ భగవద్బంధులారా, రెండు వేల నాలుగులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి దర్శనం తర్వాత నా జీవితంలో మార్పండి. ఎందుకంటే నేను చాలా గురువుల మాటలు వింటూ ఉంచారనమాట. చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు అనమాట. చాలామంది భోజన ప్రియులు ఉంటారు, నేను భజన ప్రియుడిని అనమాట. కాబట్టి దేశం అంటే నాకు చాలా ఇష్టం. దేశభక్తి గీతాలు చాలా పాడుతూ ఉంటాను. ఒక దేశభక్తి గీతంతో నేను ప్రారంభిస్తాను. చరితలోని సారమిదే, చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని ఉన్న మూలమిదే. తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం, వందే మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం తల్లి వందనం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం తల్లి వందనం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం. మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆశరాగాధికారం అందుకొనిరిరా. విద్వేషము రగిలించి విభజించి పాలించే విచ్ఛిన్నం తలపెట్టె ఫిరంగి ముఖరా. బ్రిటిషు విషపు తంత్రానికి విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం. ఎన్నాళ్ళీ వేదన, ఎన్నేళ్ళీ రోధన, తల్లి బాధ తీర్చకుంటే తనయులమేనా. విశ్వశాంతి వారధివై విశ్వానికి సారథివై విద్రోహుల గుండె చీల్చు చంద్ర పిడుగువై విజయ శంఖమెత్తు అదురు భువన బోంతరం. వందే మాతరం, వందే మాతరం, తల్లి వందనం, భూతల్లి వందనం, వందే మాతరం అంటోంది తరం. పిల్లలకు దేశం అంటే దేశభక్తి గీతాలు ఇలాంటి పిల్లలకు నేర్పిస్తూ ఉండాలండి. పిల్లలను తీసుకెళ్ళి మనం కూల్ డ్రింక్ తాగిపిస్తున్నాము, ఫాస్ట్ ఫుడ్ తినిపిస్తున్నాము, రకరకాల చేస్తున్నామండి. మన జీవితాలు ఎట్లయినా అయిపోయిందండి. మన దేశం బాగుపడాలంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నమాట. అందుకే ఒక కవిత్వం రాశాను. గుడ్డి దీపం పెట్టి చదువుకున్న, గుడ్డి దీపం పెట్టి చదువుకున్న గడ్డి రోజు ఆవుకు పెట్టాలనుకున్నా, గ్రామ బంగారం లేకున్నా పర్వాలేదనుకున్నా, గ్రామ అభివృద్ధిలో పాల్ పాల్గొనాలనుకున్నా, గోల్డ్ మెడలో వేసుకొని తిరగొద్దనుకున్నా, గోల్డ్ మెడల్ తెచ్చిన భారతీయ ఆటగాళ్ళను పిలిచి సన్మానించాలనుకున్నా, గుడ్డి వాళ్ళ సేవలో ఉన్న వాళ్ళందరినీ అభినందిస్తున్నా. గడ్డి తిని పాలిచ్చే ఆవుని అందరింట్లో చూడాలనుకున్నా. గ్రామర్ స్కూల్లో చదవలేదని బాధపడొద్దు అనుకున్నా. గ్లామర్ ఉన్న వ్యక్తులతో కలిసి నడవాలనుకున్నా. గ్యారంటీ ఉన్న వస్తువులు నాకు వద్దనుకున్నా. గ్యారంటీ లేని శరీరంపై వ్యామోహం పెంచుకోవద్దు అనుకున్నా. గురు గోవింద్ సింగ్ గారిని ఆదర్శంగా తీసుకున్నా. గురు గోవిందుడు ఒక్కడే అని చెప్పాలనుకున్నా. గురు దక్షిణగా నా జీవితాన్ని ప్రదర్శన సమర్పించాలనుకున్నా. గురు ప్రదక్షిణ చేసి జీవితాన్ని ఆనందంగా గడపాలనుకున్నా. గురు ద్వారా పొందిన జ్ఞానాన్ని అందరికీ ఉచితంగా పంచాలనుకుంటున్నా. గురుద్వారాలో సేవలు అందిస్తున్న వాళ్ళందరినీ కలవాలనుకున్నా. గుడ్ బాయ్ గుడ్ గర్ల్స్గా విద్యార్థులందరినీ చూడాలనుకుంటున్నా. గుడ్ బాయ్ చెప్పి కరోనాని భారతదేశం నుంచి పంపించేయాలనుకున్నా. గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అని టైం వాట్సాప్లో పెడుతూ టైం పాస్ చేయొద్దు అనుకున్నా. గుడ్ మార్నింగ్ కానీ నైట్ కానీ పిల్లలకు తినిపించొద్దు అనుకున్నా. గోత్రం మీదనే ఎవరిని అడగొద్దు అనుకున్నా. గోమూత్రం తాగి ఆరోగ్యంగా ఉండాలనుకున్నా. గీతా ప్లస్ సేవలు మర్చిపోవద్దు అనుకున్నా. గీతా ప్లస్ శ్రీ విష్ణు సహస్రనామం జీవితాన్ని మర్చిందని అందరికీ చెప్పాలనుకుంటున్నా. గెలవనన్న ఆటని ఆడి గెలవాలనుకున్నా. గల్వాన్ వీరుల్లాగా పోరాడాలనుకున్నాడు. వీరులు పుట్టిన భూమి అండి. ఒక శివాజీ పుట్టిన ఒక శంభాజీ గురించి కానీ, ఒక ఝాన్సీ రాణి గురించి, అలాంటి వీరత్వాన్ని భారతదేశంలో ఈ పిల్లలకు నేర్పించాల్సిన అవసరం చాలా ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు ఖాళీ ఆ వాట్సాప్లో ఆ ఫో ఫేస్బుక్లో కూర్చొని పిల్లలను టైం చేస్తున్నారు. నేను అది వద్దనట్లేదు, కానీ మన పూర్వీకులు కూడా ఏం చేశారు, ఈ దేశం ఇంత వైభవంగా ఎందుకు ఉండేది అన్న విషయం కొంచెం పిల్లలకు చెప్తే చాలా మంచిది. మన జీవితంలో మనకు మూడు ఇంపార్టెంట్. ఒకటి తల్లి వడి, రెండోది బడి, మూడోది గుడి. ఒక శివాజీ తయారయ్యారంటే ఆ ఒక తల్లి వడి అన్నమాట, ఒక జీజాబాయి గొప్పతనం అనమాట. కానీ ఈరోజు ఆ తల్లులకే జ్ఞానం లేదనమాట. ఇంటికి పాలు వస్తే నీళ్ళు కలిపావా అంటాడండి. కానీ అదే వాడు సాయంత్రం మందు తాగాలంటే వాడే వెతుక్కుంటూ వెళ్తాడండి. వెతుక్కుంటూ వెళ్ళి మరీ నీళ్లు కలుపుకొని తాగుతాడండి. చెడుని సమాజం వెతుక్కుంటూ వెళ్తుందండి, మంచిని స్వీకరించట్లేదు అనమాట. ఆ మంచి ఏంటో మనం తెలుసుకోవాలి, మనం అనుభవించాలి, మనతో పాటు మన పిల్లలకు కూడా అందించగలగాలన్నమాట. జీవితంలో మూడు ఇంపార్టెంట్, ఒకటి స్నానం, రెండోది దానం, ధ్యానం అన్నమాట. ఈ మూడు మన పిల్లలకి నేర్పించాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే హిందువులందరికీ ఉన్నది ఈరోజు భారతదేశం ఒకటే అన్నమాట, వేరే దేశాలు లేవు. కాబట్టి హిందువులందరూ కలిసికట్టుగా లేకుంటే చివరికి హిందూ మహాసాగరం ఒకటే మిగిలిపోతుంది మనకు. కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు అంటారు అనేవాళ్ళం మనం. మనం ఎవరు చెడు కోరే వాళ్ళం కాదు అన్నమాట. కాబట్టి అందరూ బాగుపడాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నేను భారతదేశం అంతా తిరిగి పర్యటన పరిచయం చేస్తుంటాను. పిల్లలకు మనం భగవద్గీత చదవాల్సిన చాలా అవసరం ఉందండి. మన గీత ఎవరు మార్చలేదండి, భగవద్గీత మన గీతను మార్చేసింది. ఒకప్పుడు నేను కూడా నాకు తెలియదు విషయం, గురువులు చెప్పింది శ్రద్ధగా విన్నాను కాబట్టి నా జీవితంలో మార్పు అన్నమాట. ఏదైనా అనుభవించాలండి అంటే ఉప్పు కాబట్టి ఉప్పునేమో టేస్ట్ చేయాల్సి వస్తుందండి, నిప్పునేమో ముట్టుకుంటే అది కాలుస్తుంది. ఎవరి తత్వం వాళ్ళదనమాట. కాబట్టి ఆ మంచిని ప్రతి మనిషిలో వంద పాయింట్స్ ఉంటాయి, దాంట్లో ప్రతి మనిషిలో తొంభై తొమ్మిది చెడు గుణాలు ఉండొచ్చండి. కానీ ఆ చెడు గురించి ఎప్పుడు మనం మాట్లాడొద్దండి. ప్రతి మనిషిలో ఏదో ఒక మంచిది ఉంటుందండి. ఆ మంచిని మనం పది మందికి చెప్పాలి. మంచిని మైక్లో చెప్పాలంట, చెడుని చెవులో చెప్పాలంట. కానీ మనం ఈరోజు చెడు ఊరంతా చెప్పొస్తామండి, కానీ మంచి గురించి చెప్పట్లేదండి. జీవితంలో ఏ పూజ చేయకున్నా పర్వాలేదండి, ఒకరి గురించి చెడు మాట్లాడకండి. మీరు ఎవరి గురించి అయినా చెడు మాట్లాడుతున్నారంటే వాళ్ళు సంపాదించిన పాపం అంతా మీకు వస్తుంది, మీరు సంపాదించిన పుణ్యం అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఆ అవకాశం కల్పించకండి. అన్నం పెడితే అరిగిపోతాయంట, చీర ఇస్తే చినిగిపోతాయంట, జ్ఞానం ఇస్తే పెరిగిపోతుంది. ఆ జ్ఞానాన్ని పది మందికి పంచాలన్నమాట. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుంది, సేవ కర్మని శుద్ధి చేస్తుంది, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుంది అనమాట. ఆ కర్మని తొలగించుకోవడానికి మనం భారతదేశంలో పుట్టాము, ఎంతో గర్వంగా మనం ఫీల్ అవ్వాలి మనం. కాబట్టి ఆ తల్లి వడి ఇంపార్టెంట్. కాబట్టి తల్లులారా, మీరందరూ మహానుభావులు. భారత్ ఏ దేశానికి ఇంగ్లాండ్ మాత, ఏ దేశానికి జపాన్ మాత, పాకిస్తాన్ మాత అని లేదండి. ఈ దేశానికి భారత మాత అన్నారనమాట. ఇది మనకు తల్లి లాంటిది అనమాట. భా అంటే ప్రకాశం అంట, రథ అంటే ఆ ప్రకాశం పట్ల ఆసక్తి ఉన్నవాడు భారతీయుడు అంట. మా గురుగారు శ్రీ సాగిరాజు కృష్ణంరాజు గారు చెప్పారనమాట. కాబట్టి మనమంతా ఆత్మస్వరూపులం అనమాట. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో నా శోషయతి మారుతా అంటది. శరీరం పోయేదేనండి, ఆత్మ శాశ్వతం. ఏదైతే శాశ్వతమైనది మనలో ఉందో దాన్ని మనం తెలుసుకుందాం. తిరుమలలో వెళ్ళి లేనిపోని కోరికలు కోరుకుంటున్నారంటండి. భగవంతుడికి దిమాగ్ ఖరాబ్ అయిపోయిందంటండి. భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి అడవిలో కూర్చున్నాడంటండి. జనాలు అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంటండి. ఇక్కడ కూడా వచ్చి నా దిమాగ్ తింటున్నారా బాబు, ఇక్కడ కూడా వద్దని సముద్రంలో వెళ్ళి కూర్చున్నారంటండి. అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంటండి. భగవంతుడు ఆలోచించాడంటండి, ఎక్కడ కూర్చుంటే వీళ్ళు నన్ను వెతకరు అని వచ్చి అందుకే మనలో కూర్చున్నాడంటండి. ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోవడానికి మనిషి జన్మాట భారతీయులకు ఉన్నదంటే అదే గొప్పదన్నమాట. ఆ గురువులను మనం కాపాడుకుందాం, గురువులు చెప్పింది శ్రద్ధగా విందాం. ఒక కథ బాగా ఒక ఇంట్లో ఒకరు చెప్తున్నారంటే, ఏడు రోజులు కథ జరుగుతుందంటండి. ఒక కుర్రవాడు మధ్యలో నుంచి లేచి వెళ్ళిపోతున్నాడంటండి. చివరి గురుగారు ఒకరోజు పిలిచారంట, ఏమోయ్ మధ్యలో లేచి వెళ్ళిపోతున్నావు ఏంటి విశేషం అని అడిగారంట. ఏం లేదు గురుగారు, నాకు కొత్తగా పెళ్ళయింది, మా ఆవిడ కడుపుతో కడుపుతోనుంది, మా ఇంట్లో మేము మా అత్తగారు అందరం కలిసి భోజనం చేస్తాం, మీ ఆవిడంటే అంత ప్రేమనయ్యా అని అడిగారంట. అవును స్వామి, అయితే ఒక్క పరీక్ష పెడదామయ్యా, మీ ఆవిడ నాకు నంబర్ అని గురుగారు నంబర్ తీసుకున్నారంట. కుర్రవాడికి బాదాం పిస్తా కలిపిన పాలు ఇచ్చారంటండి. ఆ కుర్రవాడు తాగంగానే మూర్చపోయాడంటండి, స్పృహలో ఉన్నాడండి. వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి చెప్పారంట, అమ్మ మీ ఆయన చనిపోయారమ్మా వస్తారా అంటే, ఇంట్లో నుంచి ఆమె భార్య అత్తగారు మామగారు అందరూ వచ్చి కట్టకట్టుకొచ్చి ఏడుస్తున్నారంట. ఎంతసేపు ఏడుస్తామండి? ఒక గంట ఏడుస్తాం, రెండు గంటలు వాళ్ళు వాళ్ళ ఉపయోగపడి ఏడుస్తుంటారండి. గురువుగారు మూడు గంటలు అయిన తర్వాత ఆ కుర్ర ఆ కుర్రవాడికి కానీ వినిపిస్తున్న ఆయనే అమ్మాయికి చెప్పారంట, అమ్మ నువ్వు కడుపుతోనే ఉన్నావు, నీ బిడ్డకి ఇబ్బంది అవుతుందమ్మా, ఏడిపేది కొంచెం ఆపేసేయి, కొంచెం బాధాపిస్తాం కలిపిన పాలు ఇచ్చారంట ఆమె. ఆమె తాగుతూ ఉందంటండి, అలసిపోయింది కదా ఏడిచేసి తాగుతుందంట. సగం తాగంగానే గురుగారు ఒక మాట అన్నారంట, అమ్మ ఈ పాలు మొత్తం నువ్వు తాగావనుకోమ్మా, నువ్వు చనిపోతావమ్మా, ఇక్కడ ఉన్న మీ ఆయన బతుకుతాడమ్మా అని. టక్కుమని పాలు తాగడం ఆపేసిందంటండి ఆమె. గురుగారు కడుపుతోనే ఉన్నాను కదా, నాకు ఒక బిడ్డను చూడాలని చాలా కోరిక ఉంది గురుగారు, మా అత్తగారు ఫ్రీగా ఉన్నారండి, ఈ పాలు ఆమెకి ఇస్తే బాగుంటుంది అని ఇచ్చారంట. అత్తగారికి తీసుకెళ్ళి పాలు ఇచ్చారంట. అత్తగారు కూడా అదే మాట అన్నారంట, గురుగారు నాకు ఒక మన్మని చూడాలంటే ఎప్పటి నుంచో కోరిక అండి, మా ఆయన ఈ మధ్యలో రిటైర్డ్ అయ్యారండి, ఆయన పని పాట ఏది లేదండి, ఈ పాలు ఆయనకి ఇస్తే బాగుంటుంది అని. ఆ పాలు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారంట అండి. ఆయన కూడా అదే మాట అన్నాడంటండి, గురుగారు నాకు ఒక మన్మరాలను చూడాలని ఎప్పటి నుంచో కోరిక అండి, మా కొడుకు ఒక విధవ అండి, మీకు పని పాట ఏం లేదండి, రోడ్డు మీద పడి తిరుగుతూ ఉంటాడండి, ఆ పాలు ఆయనకి ఇచ్చేయండి అని. మనకేంటంటే మాలాగా బొట్టు పెట్టుకున్న వాళ్ళు మంచివాళ్ళు, రోడ్డు మీద తిరిగే వాళ్ళు మంచివాళ్ళు. మంచితనం అనేది అందరిలో ఉంటుందండి. ఎప్పుడైనా ఆ మంచినే స్వీకరించాలన్నమాట. అప్పుడు ఆ కుర్రవాడు అన్నాడంట, గురుగారు మాకంటూ ఏదో ఒక సంబంధాలు ఉన్నాయి కదా, మీకంటూ ఏ సంబంధాలు లేవు కదా, ఈ పాలు మీరు తాగొచ్చు కదా అని. అంటే పోతే గురువు పోని నేను బాగుండాలి అని. కానీ ఈ దేశం అటువంటిది కాదండి. నేను పోయినా పర్వాలేదు, నా దేశం బాగుండాలన్న భావనతో ఒకప్పుడు బతికేవాళ్ళండి, పోరాడేవాళ్ళు అనమాట. అలాంటి భూమి అనమాట. కేరళలో మూడో తరగతి పిల్లని టీచర్ అడిగిందంట, what is the difference between coconut and Coca Cola అని. ఆ మూడో తరగతి పిల్ల రాసిందంటండి, కోకా కోలా ఇస్తే వాళ్ళు స్ట్రాబెర్రీస్ ఇస్తారండి, తాగేటప్పుడు తలదించాల్సి వస్తుంది, ఒకవేళ నేను తలదింతే నా దేశం తలదించినట్టండి, అదే మా ఊర్లో కొబ్బరి బొండం ఇస్తే వాళ్ళు స్ట్రాబెర్రీస్ ఇవ్వరండి, నేను తలెత్తి తాగుతానండి, నేను తలెత్తానంటే నా దేశం తలెత్తినట్లు అని. ఈ దేశం తలదించే పని మనం ఎప్పుడూ చేయొద్దండి. పిల్లలకు మంచి విషయాలు చెప్పాలన్నమాట. ఆ రోజుల్లో మన ఊర్లో బుర్ర కథలు, ఆ కథలు ఇవన్నీ జరిగేవి ఒకప్పుడు. మేమంతా వినేవాళ్ళం, వినాయకుడిని పెట్టేవాళ్ళు, శ్రద్ధగా వెళ్ళేవాళ్ళం అనమాట. ప్రసాదం పెడతారని మేము వెళ్ళేవాళ్ళం. అట్లా వెళ్తూ వెళ్తూ మాకు అలవాటైపోయింది ఇవన్నీ, భజన కానీ విషయం కానీ. అనుకోకుండా ఒక ఊర్లో రామాయణం మహాభారతం రెండు వచ్చేసాయంటండి. మొగుడు పెళ్ళాలు కొట్లాడుకుంటున్నారట, ఎక్కడికి వెళ్ళాలి అని. పెళ్ళాం మొగుడు చెప్పిందంటండి, మీరు రామాయణంకి వెళ్ళండి, నేను మహాభారతానికి వెళ్ళొస్తాను, సాయంత్రం మీకు ఏదైనా నచ్చితే నాకు చెప్పండి, నాకు ఏదైనా నచ్చితే నీకు చెప్తా అని. ఇద్దరు మొగుడు పెళ్ళాలు వెళ్ళి చూసి సాయంత్రం ఇంటికి వచ్చి డిస్కస్ చేసిందంట. పెళ్ళాం మొగుడిని అడిగిందంటండి, ఏమండి మీరు రామాయణం చూశారు కదండి, మీకేం నచ్చిందండి? దశరథ మహారాజుకు ముగ్గురు పెళ్ళాలంటండి అన్నాడంట. ఈమె ఆమెను అడిగిందంటండి, నీకేం నచ్చింది అని. ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు అంటండి అని. మన జీవితం అది కాకూడదండి. మనం ఎప్పుడైనా కూడా జీవితంలో భగవంతుడు నోరిచ్చాడు, మంచిని పలుకుదాం, పది మందికి మంచి చేద్దాం, కళ్ళు ఇచ్చాడు మంచిని చూద్దాం అన్నమాట. ఆ దిశగా మనం అందరం సాగుదాం.
మనం లేనిపోని చెప్తుంటామండి. ఒక ఊర్లో అనుకోకుండా గురువు శిష్యులు ఇద్దరు కలిసి వెళ్తున్నారంటండి. నది దాటాలంటండి. అనుకోకుండా వరద వచ్చేసిందంటండి. గురుగారు నది దాటాలి కాబట్టి గురుగారు దాటుకుంటూ వెళ్ళిపోయారండి. గురువు వాళ్ళ వాళ్ళ శక్తి బట్టి. వెనకాల ఉన్న శిష్యుడు ఇద్దరు నిలబడి ఉన్నారంట. అనుకోకుండా ఒక పదహారేళ్ళ అమ్మాయి వచ్చిందంటండి. ఏమండి కొంచెం నన్ను నది దాటిస్తారా అని ఆ అమ్మాయి రిక్వెస్ట్గా అడిగిందంటండి. ఈ శిష్యుడు అమ్మాయి అడిగింది కదా అని నా భుజం మీద కూర్చొని నది దాటిస్తానని ఆ నదిని దాటిచ్చేసాడండి. వెనక వాడు రావడానికి లేట్ అయిపోయిందండి ఆశ్రమానికి. నది దాటలేకపోయాడండి. ఒక నెల తర్వాత ఆశ్రమానికి వచ్చాడంట. రాగానే గురుగారి దగ్గర కంప్లైంట్ అంటే, గురుగారు గురుగారు ఏం శిష్యుడు అండి మీ శిష్యుడు, పదహారేళ్ళ అమ్మాయిని భుజం మీద ఎత్తుకొని తిరిగాడు, నది దాటించాడు. అవునయ్యా ఎన్ని రోజులైందయ్యా అని. నెల అయిపోయింది స్వామి అన్నాడు. ఆయన అప్పుడే దింపేశాడు కదయ్యా, నువ్వు ఇంకా ఎందుకు మోస్తున్నావయ్యా అన్నాడంట. మన జీవితంలో మనం లేనిపోని మోస్తుంటాం అనమాట. ఆమె అట్లా అన్నదండి, ఈమె ఇట్లా అన్నదండి. మనకి ఎందుకండి, మనం ఎవరమి, ఎందుకు వచ్చాం తెలుసుకుందాం అనమాట. ఆయు కర్మ చ విత్తం చ విద్యా నిధనము చ పంచైతాని విసృజ్యంతే గర్భస్థవ దేహిన అంటాడు చాణక్యుడు. ఆయుష్ మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు, ఆయు కర్మ ఏం పని చేస్తారు, ఆయు కర్మ చ విత్తం ఎంత సంపాదిస్తారు, ఆయు కర్మ చ విత్తం చ విద్య ఏం చదువుకుంటారు, చ విద్యా నిధనము అచ మీరు ఎప్పుడు చనిపోతారు, ఇది మీరు పుట్టినప్పుడే డిసైడెడ్ అండి. దీన్ని బట్టి పూర్వజన్మ కర్మ బట్టి ఏటీఎం కార్డు పెడితే డబ్బులు రావండి. ఎప్పుడు వస్తాయండి అంటే బ్యాలెన్స్ ఉంటేనే విత్డ్రా అండి. కాబట్టి ఈ జన్మలో ఏదైనా మంచి జరుగుతుందంటే గత జన్మది అది, మనం దాన్ని విత్డ్రా చేస్తున్నాం. ఈ జన్మలో మనం మంచి పని చేయడానికి ప్రయత్నం చేద్దాం, ఆ దిశగా సాగుదాం. ఈ దేశం భారతదేశం, ఆ గురు పరంపర మళ్ళీ పూర్వ వైభవం ఈ దేశానికి రావాలి, అందరూ బాగుపడాలి. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణం వందే జగద్గురుం. భారత్ మాతాకి జై.